రంగ నవ్వులాగా అందంగా ఉంటాయి. పువ్వులు కాదులేవే, కొబ్బరి నీళ్లు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి.
చాలు చాలు ఆపండి, మీకు అప్పనంగా వస్తే ఆవు పేడైనా కమ్మగా ఉంటుంది.
ఇదిగో తయారు, లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది, వెళ్ళేటప్పుడు ఇచ్చేసి.
రాజా.
రంగా రంగా, అబద్ధాలు సత్యవతి వస్తుంది.
ఓసి నీ కులుకు కాకినాడ సంతకళ్ళ, ఏంటే నీలో నువ్వే కులుకుంటున్నావు, ఏంటి సంగతే?
గోరింటాకు పెట్టుకున్నాను, ఎట్టా ఉందో చెప్పు.
అదిరిందే.
ఈ పూల జడ ఇదెట్టా ఉంది?
అబ్బా ఇది మరీ అదిరిందే.
కొత్త గాజులు ఎలా ఉన్నాయి?
అబ్బా అద్దిరిపోతున్నాయి.
మరి వీటన్నిటితో నేనెలా ఉన్నాను
చెప్పమంటావా? వీటన్నిటితో కలిపి ముదినాపిసాన్లా ఉన్నావు. ఏ సత్యవతి, ఓసి నీ ఉడుకు మొత్తం ఉయ్యూరు లోకల్లో కలప, తమాషాగా అన్నానే.
తమాషాగా.
చూడు, నాకు తప్ప నిన్న అలాంటి మాటలనే అధికారం హక్కు ఎవరికున్నాయి? నా బంగారు తల్లివి కదా. నవ్వు నవ్వు నవ్వు.
చూడు పిప్పిరిపి, రంగన్ నీకు మహా గొప్ప బిరుదిచ్చాడు, ముదినాపసాని అని.
నీకు కూడా నేనంటే వేళకోళంగా ఉంది.
ఏంటది?
రాయుడుగా రాపోతూ కుమ్ముకుంటూ వస్తుంది.
ఆబోతు రాయుడు గారేది? రాయుడు గారు ఆబోతేది?
భలే బాగా అయిందిలే, ఒక్క అబద్ధంతో అందరి తిక్క కుదిరింది.
అబద్ధమా?
లంబోదరల కుమికర అంబా బా బా.
అంబా బా బా అంబాసుర.
అమ్మాయి గారు అదరగొట్టేస్తున్నారండి.
మరేమనుకున్నావురా ఈ చురకత్తుల వారి వంశం అంటే?
ఏ విధంగానైనా లక్ష్మిని ఓడించి చెల్లాయి గారిని గెలిపించేటట్టు చేస్తా.
రంగా, ఏమిటిది? పోతే పోయింది వెదవ గాలిపటం. దిగు.
నాకేం పర్వాలేదు, నువ్వేం భయపడకు.
దిగు.
రంగా జాగ్రత్త.
దిగావా? అమ్మయ్యా.
దీనికి ఎందుకు ఇంత కంగారు? అయినా భయపడవలసిన అవసరం ఏముంది?
ఏమిటి నీ మొండి ధైర్యం? నా గుండె ఎంత దడదడలాడిందో తెలుసా?
రంగా, లక్ష్మి అక్కడ మంగళ పెద్ద గొంతేసుకుని సంగీత సాధన చేసేస్తుంది.
నిజమే?
అవును, ఆ శంభు శివశంకర్ పంతులు గారు లేడు, వాడు కసిగా తొడలు బాధేసుకుంటూ దానికి నేర్పేస్తున్నాడు.
పోటీలో అదే గెలుస్తున్నావు.
ఇదిగో, నువ్వేం దిగులు పడకు. ఆ పంతులు కంటే అదిరిపోయేట్టు నీకు నేను నేర్పుతాను.
నువ్వు వెంటనే మొదలెట్టు రంగా, లక్ష్మికి అసలు పోటీ ఉంటారుగా వీళ్ళే.
పాట నేర్పిన ఈ గురువుకి ఏం కానుకిస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడండి?
పైనుంది బాబు.
లక్ష్మి, ఎక్కడ నువ్వు గెలుచుకొచ్చిన కప్పు? ఆహా, అద్దరింది లక్ష్మి. నీ మాటలాగా బ్రహ్మాండంగా ఉంది, నీ పాటలాగా అద్భుతంగా ఉందనుకో. అది సరే, నువ్వు కప్పు గెలుచుకొచ్చావు, నీకు పాట నేర్పి నాకేమిస్తావు? మాట్లాడు లక్ష్మి.
తను మాట్లాడలేదు రంగా. పోటీల్లో జరిగిన ప్రమాదం మూలంగా లక్ష్మి గొంతు మోగపోయింది.
ఏమిటి ఏమిటి మీరనేది?
అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు లక్ష్మికి మాట పోయిందని, ఇక మాట్లాడలేదని.
ఏమిటి, లక్ష్మికి మాట పోయిందా? మా లక్ష్మికి మాట్లాడలేదా? మాట్లాడితే ముత్యాలు రాలినట్టుగా, పాట పాడితే ప్రకృతి పరవశించినట్టుగా ఉండే లక్ష్మి కంఠం మోగబోయిందా? తన పలకరింపుతో లోకాన్ని పులకరింపు చేసే లక్ష్మి ఇక మాట్లాడలేదా? అబద్ధం, అబద్ధం.